హలో అండి, పెద్దవాళ్ళు మనకి గ్రహణ టైంలో గ్రహణం అనేది చూడకూడదు, ఆ గ్రహణం యొక్క కిరణాలు అనేది ప్రెగ్నెంట్ లేడీస్ మీద పడకూడదు, అలాగే ఆ టైంలో నిద్రపోకూడదు, ఆ టైంలో తినకూడదు, కదలకుండా ఉండాలి, అటు ఇటు నడవకూడదు, ఇలా చేయకపోతే మీ బిడ్డ అంగవైకల్యంగా పుడుతుంది, అంటే అబ్నార్మల్గా పుడుతుంది అని చెప్తూ ఉంటారు కదా. సో నేను అనేది ఏంటి అంటే పెద్దవాళ్ళ మాటలు గౌరవించండి, నియమాలు అనేది పాటించండి. అంతేకాని మీకు కష్టంగా ఉన్నా కూడా మీరు ఆ నియమాలు పాటించాలని బలవంతంగా అయితే ఉండద్దు. మీరు ఫ్రీగా ఉండి నియమాలు పాటించండి. సో అన్నీ కూడా మీరు రూల్స్ అనేది స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాల్సిన అవసరం అయితే లేదు. మీరు చేయవలసింది ఒకటి, నియర్కి టెన్కి కాబట్టి స్టార్ట్ అయ్యేది, ప్రెగ్నెంట్ లేడీస్ ఎర్లీగానే తినేస్తారు కాబట్టి ఎయిట్ కల్లా తినేయండి. వాష్రూమ్స్ కొంతమందికి బయట ఉంటాయి కాబట్టి గ్రహణం అనేది స్టార్ట్ అవ్వక ముందు మీరు వాష్రూమ్కి అనేది వెళ్ళొచ్చేసండి. చక్కగా నిద్రపోండి. నిద్రపోకూడదు అంటే చాలామంది నిద్రపోకుండా ఉండలేరు ప్రెగ్నెన్సీ సమయంలో, కాబట్టి మీరు నిద్రపోండి. కాకపోతే మీరు గ్రహణ టైంలో అది చూడకూడదు, ఆ రేస్ అనేది మీ మీద పడకూడదు, ఆ టైంలో తినకూడదు. అంతేకాని మిగతావేమీ చేయాల్సిన అవసరం అయితే లేదు. అంటే మీరు ఇబ్బంది పడుతూ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఇబ్బంది లేదు అనుకుంటే మీరు చేసుకోవచ్చు. అలాగే మీకు ఇబ్బందిగా ఉంది అంటే మీరు హాయిగా నిద్రపోండి, అటు ఇటు తిరగండి, ఏం కాదు. ఈ వీడియో అనేది నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన ప్రెగ్నెంట్ లేడీస్కి వీడియో అనేది షేర్ చేయండి. Thank you for watching.